హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, రీసెంట్గా bsnl కొన్ని కొత్త ప్లాన్లు అయితే తీసుకుని రావడం జరిగింది. అలాగే ఇప్పటికే రన్నింగ్లో ఉన్న కొన్ని పాత ప్లాన్లు వాళ్ళు తొలగించడం కూడా జరిగింది. సో అసలు bsnl తీసుకువచ్చిన కొత్త రీఛార్జ్ ప్లాన్ ఏంటి, అలాగే తొలగించిన ప్లాన్ ఏంటో వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే bsnl SIM వాడుతూ ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే మాత్రం మీకు వీడియో డీటెయిల్స్ అనేవి అస్సలు అర్థమవ్వు. సో కాబట్టి పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, bsnl recharge plan అన్ని కూడా రీసెంట్గా చేంజ్ చేయడం జరిగింది. ఎవరైతే bsnl SIM వాడుతూ ఉంటారో అటువంటి వాళ్ళు రీఛార్జ్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి చూసుకొని రీఛార్జ్ చేసుకోండి. ఫ్రెండ్స్, bsnl కొన్ని పాత ప్లాన్లు తొలగించడం జరిగింది అని చెప్పుకున్నాం కదా. తొలగించిన ప్లాన్లలో కొన్ని పాపులర్ ప్లాన్స్ కూడా ఉన్నాయన్నమాట. మొదటి ప్లాన్ వచ్చేసి మనకి 139 రూపీస్ ప్లాన్ అనమాట. దీన్ని GP2 కస్టమర్స్కి bsnl provide చేస్తూ ఉంది. ఈ 139 పెట్టి మనము రీఛార్జ్ కనుక చేసినట్లయితే మనకి 28 డేస్ పాటు 1.5 GB per day data అనేది వస్తుందన్నమాట. ఈ ప్లాన్ని bsnl వాడు రద్దు చేశారు. సో ఇకపై ఎవరూ కూడా ఈ ప్లాన్కి రీఛార్జ్ చేసుకోవద్దు. అలాగే తొలగించిన ప్లాన్లో రెండో ప్లాన్ వచ్చేసి మనకి 187 రూపీస్ అనమాట. ఈ ప్లాన్ కూడా సేమ్ అదే రీఛార్జ్ అయితే ఉంటుంది. అంటే 1.5 GB per data అయితే మనకైతే వస్తుందన్నమాట. అన్లిమిటెడ్ కాల్స్ అయితే వస్తాయి అనమాట. ఈ ప్లాన్ ఓన్లీ GP1 customers కు మాత్రమే ప్రొవైడ్ చేస్తుంది bsnl. So ఈ ప్లాన్ ని కూడా bsnl రద్దు చేసింది. ఎవరైతే ఇకపై 187 రీఛార్జ్ చేసుకుంటారో అటువంటి వాళ్ళెవరూ కూడా మళ్ళీ మళ్ళీ ఈ రీఛార్జ్ ప్లాన్ ని రీఛార్జ్ చేసుకోవద్దు. ఈ రీఛార్జ్ ప్లాన్ ఇక్కడితో అయితే క్యాన్సిల్ అయితే చేయడం జరిగిందని చెప్పేసి bsnl చెప్తూ ఉంది. ఫ్రెండ్స్, అలాగే bsnl కొన్ని కొత్త ప్లాన్స్ కూడా తీసుకొని వచ్చిందనమాట. bsnl తీసుకువచ్చిన కొత్త ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్స్ లో మొదటి ప్లాన్ వచ్చేసి 199 రూపీస్ అనమాట. ఈ 199 పెట్టి మనం రీఛార్జ్ కనుక చేసుకున్నట్లయితే 2 GB per date అయితే మనకు వస్తుందన్నమాట. అలాగే దాంతోపాటు అన్లిమిటెడ్ కాల్స్ అయితే మనం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, bsnl customers 199 పెట్టి మనం రీఛార్జ్ కనుక చేసుకున్నట్లయితే 2 GB per day data అయితే వస్తుందన్నమాట. 30 రోజుల పాటు మనకి ప్రతిరోజు కూడా 2 GB data అనేది వస్తుంది. అలాగే ఈ 30 రోజుల పాటు మనము అన్లిమిటెడ్ కాల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. సో ఎవరైతే ప్రతిరోజు కూడా డేటా అనేది యూజ్ చేస్తూ ఉంటారో అటువంటి వారికి ఈ 199 ప్లాన్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది.